లేదా పేపర్ చూసినట్టు రాస్తున్నట్టు సార్. ఎందుకంటే ఒకటే సింగిల్ ఫ్రేమ్ ఉంటే బాగుంది.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా నేను మే ఏడవ తారీఖున రెండు వేల ఇరవై ఐదులో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ ఏపీ మెడికల్ కౌన్సిల్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్స్, అదేవిధంగా ఎథిక్స్కి సంబంధించి రెగ్యులేషన్ యాక్టివిటీస్ గురించి మా వైద్యులందరూ కూడా తెలియజేయటం, దాన్ని కావాల్సినటువంటి మెంబర్షిప్ డ్రైవ్ ఎవరైతే రెన్యువల్ కానీ రీ రిజిస్ట్రేషను రెగ్యులరైజ్ చేసుకోవాల్సిన డాక్టర్లు అందరూ కూడా డిస్టిక్ లెవెల్లో కూడా ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి డిస్టిక్ లెవెల్లో కూడా రిజిస్ట్రేషన్ దగ్గర దగ్గర ఏడు వేల మందికి మేము చేయటం జరిగింది. ఇప్పుడు మాకు యాభై ఐదు వేల మంది యాక్టివ్గా మెంబర్లు ఉన్నారు. వాళ్ళు ఏడు వేల మంది మేము జిల్లాలో తిరిగి చేయటం జరిగింది. ముఖ్యంగా మన విద్యార్థులు ఎవరైతే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా గోల్డ్ మెడల్ ఇవ్వాలని చెప్పని కూడా మా కమిటీ గతంలో నిర్ణయించింది. అట్లాగే డాక్టర్స్ కూడా ప్రతి ఐదు సంవత్సరాలు ఒకసారి ముప్పై క్రెడిట్ పాయింట్స్ సబ్మిట్ చేయాలి వాళ్ళు రి రెన్యువల్ చేసుకునేటప్పుడు. దాన్ని కూడా ఏజ్ని బట్టి కూడా తగ్గించడం జరిగింది. పదిహేను పాయింట్లు, పది పాయింట్లు, కొందరికి ఎనిమిది ఎనభై సంవత్సరాల పైన వాళ్ళకి అవసరం లేకుండా చేయడం జరిగింది. అట్లే రీ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళకంటే వన్ ఇయర్ అయిన తర్వాత రీ రిజిస్ట్రేషన్ చేసే డాక్టర్లకి ఫైన్తో కూడినటువంటి రిజిస్ట్రేషన్ ఉంటుంది. రెన్యువల్ చేస్తాం, వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి మెంబర్షిప్ సేమ్ మెంబర్షిప్ని కంటిన్యూ చేస్తాం. కానీ కొందరు డాక్టర్లు దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు రెన్యువల్ చేసుకుండటం వల్ల వాళ్ళకి రీ రిజిస్టర్ చేసేటప్పుడు దగ్గర దగ్గర ఫార్టీ థౌజండ్స్ దాకా అవుతూ ఉండింది. దాన్ని మేము యాభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఎనిమిది వేల రూపాయలు, డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఆరు వేల రూపాయలు చేసాము. అట్లా రిజిస్ట్రేషన్స్ కూడా మనకు అంత గతంలో ఏముందంటే రెన్యువల్ చేసుకోవాలంటే వాళ్ళు రెన్యువల్ పూర్తిగా టైం అయిన తర్వాత మాత్రమే రెన్యువల్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ మా కమిటీ వచ్చిన తర్వాత మేము మూడు నెలలు రిలాక్స్ చేసాం. మూడు నెలల ముందు కూడా వాళ్ళు వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం కల్పించడం జరిగింది. అట్లాగే వాళ్ళు మనం చూసినట్లయితే నేను చెప్పినట్లు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ టైం ఆ రిజిస్ట్రేషన్ చేసాము. అదేవిధంగా ఇప్పుడు దేశంలోనే మొట్టమొదటిసారి వాట్సాప్ చాట్ బాట్ అని చెప్పనేసి వాట్సాప్లోనే మనం మేము ఇచ్చిన నెంబరు ఏదైతే nine zero three zero triple nine six one six ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వాట్సాప్ కానీ చాట్ చేస్తే మన ఆ చాట్లో మనకి ఏం కావాలంటే అన్నీ కూడా మన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వస్తాయి. అదేవిధంగా సదుపాయాలని ఏం సదుపాయాలు ఉన్నాయి, మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏం రిక్వైర్మెంట్స్ డాక్యుమెంట్స్ కావాలి, రెన్యువల్ చేసుకోవాలంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి, రిజిస్ట్రేషన్కి ఏం డాక్యుమెంట్స్ కావాలి, మనకున్నటువంటి ఆన్సర్లు క్వశ్చన్లను అడిగితే ఆన్సర్లు ఇచ్చే విధంగా దాన్ని చేయడం జరుగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీడియో రికార్డింగ్ కూడా వానికి పెట్టాం. దాని ద్వారా ఏంటంటే మన డౌట్కి మనకి క్వశ్చన్ అర్థం కాకపోతే సమాధానం అర్థం కాకపోయినా కూడా వీడియో ద్వారా మనకు చూపిస్తుంది ఏ విధంగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది. కాబట్టి ఈ విధంగా ఏపీ మెడికల్ కౌన్సిల్లో దాని కొత్త మన రీసెంట్గా మా health minister గారి ద్వారా దాన్ని ప్రారంభించడం జరిగింది. అది ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉంది. మనం ఎవరైనా కూడా మన దానిలో ఇంకొక సదుపాయం అంటే మన డాక్యుమెంట్స్ని కూడా అప్లోడ్ చేసుకొని దాని పేమెంట్ కూడా చేస్తే మనకి కావాల్సినటువంటి రెన్యువల్ మనం డైరెక్ట్ అంటే మీరు గతంలో కానీ సిగ్నేచరు, తమ్ ఇంప్రెషన్, ఐరిస్ కానీ ఇచ్చుంటే వాళ్ళు దాన్ని డైరెక్ట్గా అవైల్ చేస్తే మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ మేము కొరియర్ ద్వారా, పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సదుపాయాలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తాము. అట్లా మా స్టాఫ్కి కూడా మేము వాళ్ళకి కావాల్సినటువంటి ట్రైనింగ్ ఇప్పించాలని చెప్పని, అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన బోనస్లు వాళ్ళు ఇచ్చే విధంగా వాళ్ళ శాలరీని కూడా కొందరు రెగ్యులరైజ్ చేసి వాళ్ళ సర్వీస్ని రెగ్యులరైజ్ చేసి శాలరీ ఫిక్సేషన్ చేయాలని చెప్పని, వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ కూడా గవర్నమెంట్ ఏ విధంగా రిటైర్మెంట్ ఏజ్ ఫిక్స్ చేసింది దాన్ని గవర్నమెంట్ పర్మిషన్ తోటి కూడా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పనే విధంగా వాళ్ళకి సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాం స్టాఫ్కి కూడా. అట్లే ఎఫ్ఎంజీ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్కి మేము గతంలో మేము ఏదైతే నిర్ణయాలు తీసుకున్నామో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఫాలో కావాలని చెప్పని మేము minister గారు, health minister గారికి, health సెక్రటరీ గారికి తెలిపితే వాళ్ళు దాన్ని సమ్మతించి ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది స్టూడెంట్స్ కోసం. అంటే వాళ్ళు ఇప్పుడు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసంగా నోటిఫికేషన్ ఇచ్చున్నాం, దానికి ఏమైనా రిక్వైర్మెంట్స్ కావాలని సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలని చెప్పని, దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రాబోయే రోజు దాన్ని క్లియర్ చేసి minister గారి అనుమతితోటి health సెక్రటరీ గారి ద్వారా మా రిజిస్టర్ ద్వారా ఇప్పించాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకోవాల్సి జరిగింది. అదేవిధంగా ఫ్యూచర్లో ఏమంటే మేము సిఎంఈస్ మనం రెగ్యులర్గా ఏంటంటే ఫిజికల్గా అటెండ్ అయ్యి మనం అటెండ్ అవ్వాలి. అలా కాకుండా సిఎంఈలు ఆన్లైన్ ద్వారా కూడా ఏపీ మెడికల్ కౌన్సిల్దే సొంతంగా మేము ఆ ఆన్లైన్ పెట్టి సిఎంఈస్ కూడా క్రెడిట్ పాయింట్స్ ఇవ్వాలని చెప్పని కూడా రాబోయే కమిటీలో పెట్టి నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నాం. అట్లే డాక్టర్ సెక్యూరిటీ ఫండ్ అని చెప్పని డాక్టర్ చనిపోయినప్పుడు వాళ్ళు ఫండ్ కొంత ఏపీ మెడికల్ కౌన్సిల్, ఎందుకంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ న్యాయవాదులకి ఈ విధమైనటువంటి ఫండ్ ఉంది, దాన్ని బేసిక్గా తీసుకొని దాని ద్వారా న్యాయవాదులకి ఎట్లా ఇస్తున్నామో చనిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఫండ్ కొంత అమౌంట్ మినిమం నామినల్గా ఎంత చేయాలనేది కూడా కమిటీ నిర్ణయిస్తుంది. దాని ద్వారా వాళ్ళకి చనిపోయిన తర్వాత ఇస్తాము. అది కూడా ఫీజు మనం రెన్యువల్ చేసుకున్నప్పుడు కొంత అమౌంట్ డాక్టర్లు కట్టిన దాంట్లో ఉంటే దాన్ని చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. అట్లే ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ రెన్యువల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మళ్ళా మళ్ళా చేయాలని చెప్పి అనేసి అన్ని నిర్ణయం తీసుకుంటాము. అట్లే యాంటీ క్వాకరీ కమిటీస్ మనకు జిల్లా లెవెల్లో కమిటీలు వేసేసి, మేము గతంలో కన్వీనర్ రెండు మెంబర్లతోటి ఉండేది, దాన్ని మా మంత్రి గారి అనుమతి కోసం పంపించడం జరిగింది. కాబట్టి దాని ద్వారా మేము కమిటీలు జిల్లాలో యాంటీ క్వాకరీ ఎవరైతే మేము మెడిసిన్ ఎంబీబీఎస్ అలోపతి డిగ్రీలు చేయకుండానే ప్రాక్టీస్ చేసేటువంటి వేరే వాళ్ళు వాళ్ళందరినీ కూడా కట్టడి చేసే విధంగా, నియంత్రించే విధంగా కూడా రాబోయే రోజుల్లో కమిటీలు వేస్తామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనం చూస్తే మాకు ఏపీ మెడికల్ కౌన్సిల్ బిల్డింగ్కి సైట్ ఉంది మాకు అక్కడ సొంతంగా. గతంలో మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు మేము స్థలం తీసుకున్నాం. దాన్ని కూడా కట్టు బిల్డింగ్ సొంత బిల్డింగ్ కట్టేదానికోసం కూడా మొన్న రీసెంట్గా కలిసినప్పుడు health minister గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ చేసి మేము మెడికల్ కౌన్సిల్ ద్వారా నేషనల్ అండ్ స్టేట్ల నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా కాన్ఫరెన్సెస్ పెట్టేసి డాక్టర్స్ ప్రజెంట్ ఎట్లా ఉన్నాయి, లేటెస్ట్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళకంతా లేటెస్ట్ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, టెలిరేడియాలజీ, లేకపోతే ఈ విధంగా మెడిసిన్లో ఏ విధంగా అప్గ్రేడేషన్ ఉందో అయినా కూడా తెలిసే విధంగా ఒక నేషనల్ కాన్ఫరెన్స్ విజయవాడలో, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ విశాఖపట్నంలో పెట్టాలని చెప్పి కూడా రాబోయే రోజుల్లో కమిటీ ద్వారా అన్ని నిర్ణయాలు తీసుకొని చేస్తామని చెప్పని, దీని ద్వారా ప్రజా తప్పకుండా అందరూ కూడా మెడికల్ కౌన్సిల్లో ఉన్నటువంటి సదుపాయాలను వినియోగించుకుని అందరూ రెగ్యులర్ ప్రా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ప్రాక్టీస్ చేయాలని, రెగ్యులర్ రిజిస్ట్రేషన్ లేనటువంటి డాక్టర్ల మీద ఏపీ మెడికల్ కౌన్సిల్ ఎప్పుడైనా కూడా వాళ్ళ మీద నిర్ణయం తీసుకొని యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎథికల్గా ప్రాక్టీస్ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను. నమస్కారం. Doctor Daggumati Srihari Rao, chairman, A P medical council.